ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్స నిస్సరతే వాణి జనుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతమ్మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకుంటాను కానీ ఇక్కడ మనకి రాశి ఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం నామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగంలో ఇస్తారు మరి అవి యాజ్ ఇట్ ఈజ్గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవతా ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాలని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుగా మేషరాశి లగ్నం చూసుకుంటే చూసుకుని బట్ మేషరాశి ఆ మేష లగ్నం అయితే ఇక్కడ మేషం వారికి పంచాంగంలో మనకి ఆదాయము వ్యయము రాజ్యపూజ్యం అవమానం ఎలా ఉన్నాయని చెప్పి చూసుకున్నట్లయితే మనకి ఇచ్చినటువంటిది ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు అంటే ఒక రెండు లక్షలు వస్తే పద్నాలుగు లక్షలు ఖర్చు ఉందని అర్థమా మరి దీన్ని ఏదైనా మార్చుకోవచ్చా అదేవిధంగా రాజ్యపూజ్యం ఐదు అవమానం ఏడు అయితే ఇక్కడ ఇది వినగానే అందరికీ కూడా అమ్మో రెండు లక్షలు వస్తే పద్నాలుగు లక్షలు లేకపోతే రెండు వేలు వస్తే పద్నాలుగు వేలు ఖర్చు రెండు రూపాయలు వస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు అనిపిస్తుంది కానీ ఇక నేను చెప్పేది ఏంటంటే మెయిన్గా మీరు ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి పంచాంగంలో ఉన్నటువంటిది ఒక ఎత్తు మీకు మీ మేషన్ నుంచి గ్రహాలు ఎలా సంచరిస్తున్నాయనే దాని మీద మరియు మీ పర్సనల్ చాట్లో కనుక ధనయోగం బ్రహ్మాండంగా ధనాన్నిచ్చే ఇచ్చే మహాదశలు నడిచేటప్పుడు మీరు ఈ యొక్క సంవత్సర ఫలితాల విషయంలో పెద్దగా కంగారు పడాల్సిన అవసరం ఒకటి రెండవది ఈ ఫలితాలను మార్చుకోవచ్చు కూడా అంటే ఎలా మార్చుకోవచ్చు అండి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఒక ఉదాహరణకి ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి నడుచుకుంటూ వెళ్ళాలంటే మనకి ఒక రోజు పడితే అదే కారులో వెళ్తే ఒక నాలుగు గంటల్లో వెళ్ళిపోవచ్చు మేమి కదా అంటే ఇక్కడ ఏంటి మనం చేసేటువంటి ప్రయత్నం వల్ల కూడా కొన్ని మార్పులు వస్తాయి దాన్నే మనకి జ్యోతిష్ శాస్త్రంలో మనకి పూర్వజన్మ కర్మ అండ్ ఫ్రీ విల్ అని చెప్పారు ఫ్రీ విల్ అంటే నువ్వు చేసేటువంటి ప్రయత్నం ద్వారా కూడా నీకు అవకాశం ఇచ్చాడు భగవంతుడు మరి ఈ మేషం వారికి రెండు పద్నాలుగు నుండి ఆదాయం పెంచుకోవాలంటే అలాగసలు గ్రహస్థితి ఆదాయం పెరగనటువంటి స్థితిలో ఉందా అంటే అలా ఏమీ లేదు సహజంగా చూసుకుంటే మే పదిహేను వరకు ఆదాయ స్థానంలో గురువు ఉన్నాడు మే పదిహేను వరకు గురువు రెండులో ఉంటాడు కాబట్టి మే పదిహేను వరకు ప్రాబ్లం లేదు మరి పన్నెండవ స్థానంలో అధిక గ్రహాలు వచ్చి ఉన్నాయి మీరు గమనించండి గ్రహ కూటమితో స్టార్ట్ అవుతుంది మన ఈ యొక్క నామ సంవత్సరం ఎక్కువ గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏంటి వ్యయం ఉంది అంటే దీని అర్థం అనవసరంగా ఖర్చు అయిపోద్దు కూడా కాదు మీరు ఇన్వెస్ట్మెంట్స్ కరెక్ట్గా కనుక మీరు నేను ఒక దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఖచ్చితంగా ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ భవిష్యత్తులో నాకు మళ్ళీ బంగారు బాట వేస్తుంది అనుకునేటువంటి దాన్ని మీరు కరెక్ట్ అట్టుగా కనుక మీరు ప్లాన్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి అదేవిధంగా మరి ఈ వ్యయం తగ్గాలే ఆదాయం పెరగాలంటే మీరు చేయవలసింది ఏమిటి సింపుల్గా ఏం లేదు మీరు నవగ్రహాలలో గుర్తుపెట్టుకోండి బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బ్రజ సేవితాయ అనేటువంటి చేస్తూ ఉండండి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ల ద్వారా ఆదాయం కోసం మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే ఎందుకంటే పన్నెండో స్థానం కదండి పన్నెండో స్థానం అంటే విదేశీ సంబంధము ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ ఇట్లాంటివి ఓకే అలాంటి వాటి ద్వారా మీకు యోగం ఉంటుంది ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయండి ఆలయాలకు వెళ్ళి అక్కడ ఏదైనా మీరు సేవ కనుక చేశారంటే ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే మీరు ఏదైతే సంపాదన కావాలనుకుంటుంటారో ఏదైతే ఫైనాన్షియల్గా గ్రోత్ పెరగాలి ఉన్నటువంటి ఈ యొక్క అనవసరమైన ఖర్చు తగ్గాలనుకుంటారు నూటికి నూరు శాతం తగ్గుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే దీంతోపాటు మరొక విషయం ఏంటంటే గోశాలకు వెళ్ళి గోవులకు కాస్త ఏదైనా తినిపించండి ఒకవైపు మీకు ఒక దాని ఏమంటారు జీవులకి సేవ చేసినటువంటి యోగము కలుగుతుంది మీ జాత చక్రంలో మీకు గోచారంలో ఏ నామ సంవత్సరంలో వ్యయం ఎక్కువ ఉన్నటువంటి దోషం కూడా తగ్గుతుంది మరి రాజ్యపూజ్యం అయితే అవమానం వేయాలంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ సంఖ్య ఐదుగురు అవమానించే వాళ్ళ సంఖ్య ఏడుగురు ఉన్నారు ఇది కూడా మరి మనకి ఎప్పుడూ కూడా మనకి రెస్పెక్టే కావాలి కదా అవమానం వద్దు కాబట్టి అవమానం తగ్గాలంటే ఏం చేయాలి అవమానం అనేటువంటిది అసలు ఏ స్థానంలో ఉంటుంది అంటే ఇక్కడ మీరు అవమానం తగ్గాలంటే కాస్త మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండండి కాకపోతే అవమాన స్థానంలో గురువు వెళ్తున్నాడు కాబట్టి పెద్దగా అవమానం జరగాలని రూల్ లేదు ఇక్కడ కాకపోతే ఎంతైనా సరే మనకి ఎయిత్ అండ్ థర్డ్ హౌజెస్ ఈ అవమానాల స్థానంగా కూడా చెప్తుంటారు కాబట్టి అందుకే చూడండి ఏదో కోల్పోయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది లేనట్లయితే మనం ఒక రకమైనటువంటి దీనికి గురవుతూ ఉంటాం కాబట్టి మీరు విష్ణు సహస్రనామాలు కనుక వింటున్నట్లయితే అవమానం యొక్క సంఖ్య తగ్గుతుంది అలాగే మరి మిగతా అంశాలు ఎలా ఉన్నాయి రాజ్యపూజ్యం పెరగాలంటే ఏం చేయాలంటే సింపుల్గా ఏం లేదండి మీరు వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తూ ఉండండి ఓం నమో వెంకటేశన నామస్మరణ చేయండి దశమస్థానం యాక్టివ్ అవుతుంది రాజ్యపూజ్యం పెరుగుతుంది ఇక మిగతా అంశాలు ఈ సంవత్సరం అసలు మీకు రాశిపరంగా ఎట్లా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే సింపుల్గా ఏల్నాట్స్ అనేది స్టార్ట్ అవుతుంది అందరికీ తెలుసు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉంటూ కాస్త మీరు ఉదయమైన నిద్రలేచి ధ్యానం చేయగలిగితే ఏల్నాట్స్ అనే ప్రభావం ఉండదు ఫైనాన్స్ గురించి అయితే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము ఇంకా అదేవిధంగా ఎవరైనా గృహము కొనుక్కోవాలి గృహం కట్టుకోవాలి అని అనుకునేటువంటి వారు ఈ యొక్క సంవత్సరం ఇన్వెస్ట్మెంట్ చేస్తారు దా ఎందుకంటే దాని ద్వారా కొంత స్ట్రెస్ ఉంది ఇన్వెస్ట్మెంట్ చేసే టైం నడుస్తుంది కాబట్టి ఉంది కాకపోతే ఆ ఇన్వెస్ట్మెంట్ చేసే క్రమంలో కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది ఇది గుర్తుపెట్టుకోండి మరి ఈ సంవత్సరం సంతానం కోసం ఎలా ఉంది ఈ యొక్క మేషరాశి వారికి చూసుకున్నట్లయితే సంతాన స్థానంని కేతు కనెక్టివిటీలో ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఐవీఎఫ్ ఐవీఐలు ఐయుఐలు ఐవీఎఫ్లు చేయించుకునేవారు కొంచెం సూర్య నమస్కారాలు గణపతిని ఆరాధించుకుంటూ ముందుకు వెళ్ళండి ఎందుకంటే చిన్న చిన్న ఆటంకాలు చూపిస్తున్నాయి మరి వివాహం కోసం ఎలా ఉంది ఈ సంవత్సరం ఎందుకంటే ప్రతి ఒక్కరూ వివాహం చేసుకోవాలనేటువంటి ఒక ఇది ఉంటుంది కాబట్టి వివాహ స్థానం మీద మే తర్వాత గురువు యొక్క దృష్టి ఉంది సప్తమ స్థానం మీద కాబట్టి వివాహ యోగం కూడా బాగానే ఉంటుంది కాకపోతే ఉద్యోగాలు చేసేవారు దశమ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశాలకు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది బికాస్ ఆఫ్ టెన్త్ లాడ్ ఈజ్ ఇన్ ట్వెల్త్ ఇది రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అక్కడ కాబట్టి వేరే ప్రదేశాలు బిజినెస్ కావచ్చు ఉద్యోగం కావచ్చు అలా మీరు చేస్తే బాగుంటుంది అయితే మీ జన్మజాతకంలో కనుక విదేశీ యోగం ఉందండి విదేశాల్లో ఉద్యోగం చేసేటువంటి యోగం ఎక్కువగా ఉంది మాకు ఎందుకంటే చంద్రరాహు శని కానీ లేనట్లయితే గురురాహు గురు చంద్రరాహు కాంబినేషన్ కానీ టూ ట్వెల్వ్ కాంబినేషన్ అంటారు ఆస్ట్రాలజీలో అలా ఉన్నప్పుడు మీరు బయటకు వెళ్తేనే చక్కగా సెటిల్ అవుతారు ఇక్కడే ఉంటే మీ టాలెంట్కి తగ్గ ఉద్యోగం రాదు ఇక్కడ ఏంటంటే కొంతమందికి టాలెంట్ బోల్డ్ అంత ఉంటుంది కానీ వాళ్ళ టాలెంట్ తగ్గ కంపెనీ లేకపోవడం వాళ్ళ టాలెంట్ తగ్గ జాబ్ రాకపోవడం విసిగొచ్చేసి మానేస్తుంటారు ఏ నాకు టాలెంట్కి సంబంధించింది కాదు కాబట్టి ఇది చేసుకోండి అలాగే ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి మహా అలా కాదండి నాకు ఉద్యోగంలో ఎదుగుదలనుకుంటున్నాను ఆల్రెడీ ఉద్యోగం ఉంది అనుకునేటువంటి వారు ఓం ఆకార జానుద్వయ విరాజితాయి అయినమహ అని చెప్పి చేసుకోండి ఏల్నాడుసిన ప్రభావం మీకు పడకుండా ఉండాలి అంటే ఎక్కువగా నిద్రపోకండి చిన్నపిల్లలు ముసలి వాళ్ళు లేడీస్కి కాదు అనారోగ్యగ్రస్తులకి కాదు యువకులు ఎక్కువగా నిద్రపోకండి మరియు వీలైనంత మట్టుకు మీరు ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయి నమ అనేటువంటి నామాన్ని రెగ్యులర్గా చాంటింగ్ చేయండి ఎల్నాడ్స్ అనే యొక్క ప్రభావం మీ మీద పడదు చాలామందికి జాతరచక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాసి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారకుడు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ దాన్ని ఒకసారి అనాలసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని రెండున్నర మూడేళ్ల క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో గుర్తు చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంది చూడండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోగలం మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మూవీ మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వారికి చక్రం లేదు మాకు తెలియదండి అండి మాది ఏళ్ళ నాటి నడుస్తుందో అర్ధాష్టమ శ్రేణి నడుస్తుందో అష్టమ శ్రేణి నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తాను నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యము జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏళ్ళనాడు శని ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సర్పదోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నాను నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా ఆ నారాయణ్ణి నమ్ముకున్నాను ఇష్ట ఇష్టదైవాన్ని నమ్ముకున్నా నా ఇష్టదైవేమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడూ కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ ల్యాట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త ఒక గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నియన్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతులో క్రీమిష్ కలర్ ఆ ఎల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్ ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవరంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్లో అంటే సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉండవు తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ను ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ